కీర్తన గ్రంథము నలభై ఆరో కీర్తన ఒకటో వచనంలో దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు, ఆపత్కాలంలో ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే మనము ఏదో ఒక విధంగా ఈ లోకంలో ఉన్నాం కాబట్టి ఏదో ఒక విధమైన సమస్యలు అనేది ఉంటాయండి మనకు. ఈ లోకం విడిచేంత వరకు ఏదో ఒక సమస్య అనేది ఉంటుంది. సమస్య లేకపోతే మనం దేవుడి తట్టు తిరగమండి. సమస్య ఉంటేనే మనం దేవుడి తట్టు తిరుగుతాము. కాబట్టి ఇక్కడ చూసినట్టయితే మనకు ఏదో విధంగా సమస్యలు అనేది ఉంటాయండి. ఉద్యోగం సమస్యలు ఉండొచ్చు, ఆర్థిక సమస్యలు ఉండొచ్చు, పిల్లల సమస్యలు ఉండొచ్చు. కానీ ఏ సమస్య ఉన్నా కానీ దేవుడు డైరెక్ట్గా వచ్చి సహాయం చేయడు. కానీ మనుషుల ద్వారా సహాయం చేస్తాడు. కొన్ని మనుషుల ద్వారా సహాయం చేస్తాడు, కొన్ని దేవు దేవుడు వాక్యం ద్వారా, దేవుడు ఏదో విధంగా ఆయన వాక్యం ద్వారా బలపరుస్తాడు. అదేవిధంగా దేవుడు ఏదో విధంగా మనకు సహాయం చేస్తాడు. సహాయం అయితే మనకు అందుతుంది. అదేవిధంగా మనం చూసుకున్నట్టయితే కీర్తన గ్రంథము నలభై ఒకటి నలభై ఆరో కీర్తన ఒకటో వచనంలో ఆయనే మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు. ఆయనే మనకు ఆశ్రయము దుర్గము. ఎవ్వరూ చేయరండి సహాయము. మనుషులతో చూస్తే మనుషులు ఇప్పుడు ఎట్లా అయిపోయిందంటే, మనం ఏదైనా ఒకరికి సహాయం చేస్తే వాళ్ళు మనకు సహాయం చేస్తారు. దేవుడైతే అట్లా కాదండి, మనకు నిత్యం ఆయన సహాయం చేస్తూనే ఉంటాడు. ఆయన పరలోక తండ్రి కాబట్టి మనకు నిత్యము కూడా ఆయన నడిపిస్తూనే ఉంటాడు, సహాయం చేస్తూనే ఉంటాడు.